Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పోలీసులకు పట్టుబడ్డ 16 కిలోల గంజాయి, ఐదుగురు స్మగ్లర్లు. vizianagaram జిల్లా దత్తరాజేరు మండలం కోమటిపల్లి జంక్షన్ సమీపంలో ఆటోలో గంజాయిని తరలిస్తున్న ఐదుగురు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. ఒడిశా రాష్ట్రం నుండి గంజాయిని రాజస్థాన్ తరలించే క్రమంలో గంజాయి ప్యాకెట్లను బస్సు ఎక్కించేందుకు ఆటోలో గంజాయిని తీసుకుని వెళ్తుండగా గంజాయి స్మగ్లర్లు పోలీసులకు పట్టుబడ్డారు. వారి వద్ద నుండి 16 కిలోల బరువు గల 4 గంజాయి ప్యాకెట్లను, ఒక ఆటోను స్వాధీనపరుచుకొని పెద్దమానాపురం పోలీస్ కేసును నమోదు చేసి నిందితులను రిమాండ్కి పంపించారు.
ముందుగా సో ఈరోజు 3/4/2025 ఉదయం 10 AMకి మానాపురం ఎస్ఐ are జయంతికి గాంజా అక్రమ రవాణా సమాచారం వచ్చింది. సో దీని కొరకు వెహికల్ చెకింగ్ అనేది కోమటిపల్లి జంక్షన్ దగ్గర నిర్వహించింది. సో మనకి ఆటో AP 39 WA 3203లో ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా 16.1 kg ganja దొరికింది ఈ ఆటోలో. ఇందులో మనకి ఐదుగురు ముద్దాయిలు దొరికారు. సురేష్ పురోహిత్, ఆటో డ్రైవర్ అప్పన్న, జన్ని అప్పన్న, ఎం అప్పారావు మరియు వారి సురేష్ పురోహిత్ వాళ్ళ friend Gopal Purohit. So SI Manapuram and CI Gajapati Nagaram GAV Ramana వీరిని విచారించగా వీళ్ళు ఇలా వివరించారు. సో ఇందులో సురేష్ పురోహిత్ అనే అతను రాజస్థాన్ నుంచి మనకి గాంజా తీసుకొని వెళ్ళడానికి వచ్చారు. సో గోపాల్ పురోహిత్ అనే అతను మనకి ఇక్కడ అనకాపల్లి దగ్గర ఉంటారు. సో వీళ్ళు అప్పన్న అనే ఆటో డ్రైవర్ సాయంతో జన్ని అప్పన్న మరియు ఎం అప్పారావు దగ్గర ఈ 16.1 kg ganja కొనుగోలు చేశారు. అలానే ఈ జన్ని అప్పన్న మరియు ఎం అప్పారావుని విచారించగా వీళ్ళు సురేష్ అని అతను ఒడిశాకు చెందిన వాళ్ళ దగ్గర కొనుగోలు చేశారని చెప్పి మనకు సమాచారం అందజేశారు. సో ఇందులో భాగంగా మనము ఐదుగురు ముద్దాయిలను పట్టుకొని అరెస్ట్కి పంపిస్తాము. ఇంకొకరు మెయిన్ ఎవరైతే సోర్స్ ఉంటారో సురేష్కి ఇంకా మనము త్వరలో పట్టుకుంటాము. సో ఇందులో ప్రతిభ కనపరిచిన GAV Gajapati Nagaram CI GAV Ramana మరియు ఎస్ఐ మానాపురం are జయంతిని ఎస్పీ vizianagaram శ్రీ వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు అభినందించారు.